వీళ్ళందరూ ఓజీ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారండి. O G O G O G O G O G O G O G O G O G O G O G Ojas Gambhira.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
చూడండి, ఇది ఓజీ ఫిన్లాండ్ ప్రీమియర్. ఇదండి మనకి ప్రీమియర్ షో ఫిన్లాండ్. ఇది ఇదిగోండి మన రీలు. ఓజీ విఎల్ఆర్ పార్ట్నర్ టికెట్లు చేసుకుంటున్నారు. సో ఇది మన ఫిన్లాండ్లో థియేటర్ లోపల మన బాక్స్, థియేటర్ ప్రింట్ పే చేసేది ఇక్కడ నుంచి.
But from here they
so చూడండి, ఇక్కడ నుంచి మనకి హాల్ కనిపిస్తుంది. ఇంకా స్క్రీన్
shall try in uh, break because we have
play చేస్తారు ఇక్కడ నుంచి.
we want to play only one phone, our laptop.
Well, okay, maybe in the break because I.
So ఇదిగోండి, మోస్ట్లీ వంద మంది వచ్చేసారు.
హిట్ కొట్టాడు.
అదే fans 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 review.
ఆ ఇంటర్వెల్ తల ఎగురుతుంది. అలా చేస్తే అలా చేస్తే చూపిస్తారు, లేదా కట్ చేసేస్తారు.
Excellent excellent.
Fans fans మరి మీరు మీ తమన్ మీ తమన్ మీ తమన్ ఎలా చెప్పాడు?
ఏ Thaman fans Thaman fans ఎరగొట్టేశాడు.
తమన్ fans.
ఇంకా మ్యూజిక్ మ్యూజిక్ ఎరగొట్టేశాడు.
ఏ ఏ ఏ ఏ ఏ ఏ మన హోజీ
ఓజీ ఓజీ ఓజీ
ఎలా వచ్చింది రాజేష్ గారి సినిమా?
చించి అవతలేసాడు. O G O G O G.
Thanks thanks అండి.